అది కాదు, బాధపడకూడదు, అట్లా బాధపడకూడదు. ఎక్కడ బసవతారకం ఎందుకు పోయి చూపించుకోలేదు?
వాడు రాంగ్ చేసినాడు రెండు సార్లు.
ఆ?
రెండు సార్లు రాంగ్ చేసినాడు.
రాంగ్ చేసిందా? అయ్యో.
సుక్కుతాను సుక్కుతాను చెప్పి.
ఎవరు?
సుక్కుతాను సుక్కుతాను లేట్ చేసింది.
ఆ,
లేట్ చేసి దాని బదులు మా తాడు మా బాగా అంటే.
మీ స్ట్రెంగ్త్ ఆ?
11 మంది.
ఈయన ఏమైతుంది నీకు? కాదు, ఈయన ఏమైతుంది నీకు? మీ నాన్న. ఆ?
కూర్చో.
మరి మీ నాన్నకు సేవ చేస్తున్నావా? మరి నువ్వే దాపుతున్నావా? ఆ? అదే నీ బిల్స్ రాలేదా? మద్రాసులో చూపిస్తే బిల్స్ వస్తాయి కదా, ఎందుకు రా?
నీకు రావాలి.
బిల్లులు తెచ్చుకో, బిల్లులు ఆ?
రెండు సార్లు రెండు సార్లు పోయానండి.
రే బిల్లులు మొత్తం తెచ్చుకు పెడదాం.
అదేనమ్మా, నువ్వు ఆ బిల్లులు తెచ్చుకో. ఆ? నీకు అవి నేను సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తాను.
సరే.
ఆ?
సరే.
చంద్రబాబు గారు ఉన్నట్లే, భయపడవాకో, ధైర్యంగా ఉండాలి.
సరే.
ఆ? నువ్వు బాధపడితే ఆ పాప కూడా బాధపడుతుంది. ఏడవకూడదట, నువ్వు ధైర్యంగా ఉండాలా. నువ్వు వాళ్ళ ధైర్యం చెప్పాలి కానీ నువ్వు అటు చేస్తే ఎట్లా? ఆ? ఉండు. ఇద్దో, ఇవి పెట్టుకో, పెట్టుకో, తీసుకో.
తీసుకోరా, తీసుకో, మళ్ళీ తీసుకో, ఏయ్, తీసుకో.
ఆ? జాగ్రత్తగా ఉండు. నీకు ఏదైనా ఉంటే ఫోన్ చేస్తుండు. ఆ? నీ బిల్స్ తీసుకొని రా, నేను తప్పకుండా సీఎంఆర్ఎఫ్ తెచ్చిస్తా. ఆ? డబ్బులన్నీ ఏమ్మా?